హలో అండి, welcome back to our channel. ఎవరైతే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో subscribe చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో మన చిక్కుడు ఈరోజు మినీ బ్లాగ్ వచ్చేసి మన చిక్కుడుకాయ. ఇప్పుడు ఇది సీజన్ కాబట్టి మన చిక్కుడుకాయ గింజలతో కర్రీ చేసుకున్న సూపర్గా ఉంటుంది. చిక్కుడుకాయ మొత్తం గింజలు కలిపి కర్రీ చేసుకున్న సూపర్గా ఉంటుంది. చిక్కుడుకాయ ఎలా చేయాలో చూసేద్దాం. చిక్కుడుకాయ చిన్న చిన్నగా కట్ చేసుకొని దీంట్లోకి కొంచెం ఒక 4-5 టమాటోస్ కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో పోపు అనేది వేసుకున్నాక చిక్కుడుకాయ వేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై అయినాక టమాటోస్ వేసి, టమాటోస్ మగ్గాక కారం ఉప్పు వేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టాలి. ఒక విజిల్కి మంచిగా అవుతుంది, మెత్తగా కాకుండా. సో ఇలా మన చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీరు ఇలానే చేస్తారా? Thank you.